ఇదిగో మా చెల్లి పంపించినవి బంగాళదుంప కర్రీ, ఇది వచ్చి రసము, కొబ్బరి చిప్ప, చికెన్ కూడా పంపించింది. ఇంకా దీంట్లో ఏందో ఉన్నవి అనమాట. నాకైతే వీడియో తీసే టైం కూడా లేదు, నేనేమో వెళ్తున్నాను అండి. సో ఇదైతే చికెన్ చికెన్ ఉంది, chicken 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 ఉంది. సో ఇది బంగాళదుంప కర్రీ, ఇది రసము. ఇదిగో మా చెల్లి పంపించినవి బంగాళదుంప కర్రీ, ఇది వచ్చి రసము, కొబ్బరి చిప్ప, చికెన్ కూడా పంపించింది. ఇంకా దీంట్లో ఏందో ఉన్నవి అనమాట. నాకైతే వీడియో తీసే టైం కూడా లేదు, నేనేమో వెళ్తున్నాను అండి. సో ఇదైతే చికెన్ చికెన్ ఉంది, chicken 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 ఉంది. సో ఇది బంగాళదుంప కర్రీ, ఇది రసము.